ప్రధానమంత్రి నరేంద్రమోదీ mannkibaat కార్యక్రమాన్ని విన్న పలువురు ఆకాశవాణికి తమ స్పందనను తెలియజేశారు.
పెద్దిరాజు, వనపర్తి జిల్లా. మన్ కీ బాత్ ఎడిషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరూ కూడా నాబార్డు సహకారాన్ని అందిపుచ్చుకొని స్కిల్ డెవలప్మెంట్ పెంచుకొని తద్వారా ఆర్థికంగా బలపడాలని ప్రధాని నరేంద్ర మోదీ గారు సూచించడం జరిగింది.
నా పేరు స్వాతి, మహబూబాబాద్ జిల్లా నుంచి. ప్రధానమంత్రి గారి మన్ కీ బాత్ కార్యక్రమం విన్నాను. యంగ్ లీడర్స్ డైలాగ్ అనే కార్యక్రమం ప్రవేశపెట్టి దానిని జాతీయ యువజన దినోత్సవం నాడు జరుపుకోవడం నాకు చాలా ఆనందం కలిగించింది.
నా పేరు నామసాని సత్యం, మంచిర్యాల జిల్లా. ఆపరేషన్ సింధూర్ లో గాని సైనిక శక్తిని చాటినాం, ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూసేటట్టు చేసినాం.
నా పేరు చంద్రగిరి రామచంద్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా. మణిపూర్ రాష్ట్రంలోని సేనాపతి జిల్లాకు చెందిన చోకేనే క్రీచేనా ఆమె కుటుంబం మొత్తం సాంప్రదాయిక వ్యవసాయంలో పాల్గొందనే అంశం తెలియడం చాలా నచ్చింది.
నా పేరు గొడుగు శ్రీధర్ యాదవ్. ఖేలో ఇండియాలో కూడా గ్రామీణ యువతని, అర్బన్ ఏరియాలో ఉన్న యువతని కూడా భారతదేశానికి వారి యొక్క ప్రతిభను పాటవాలను నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు శ్రీలమంతుల రవీంద్రచారి. భారతదేశపు నలుమూలల ప్రాచీన కళలు, చేతి వృత్తులను దేశవ్యాప్తంగా పంచే మహా కార్యక్రమం ఈ మన్ కీ బాత్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత.